నన్ను ఒక అతను వచ్చేసి కామెంట్లు అడిగినాడు, kuwait ముస్లింలు ఇండియా హిందువులు ఏమన్నా అంటారా అని కామెంట్లు అడిగినాడు.
ఇక్కడ కులమత భేదాలు చూస్తారా లేదా అనేది మన వీడియోలో ఈరోజు. Welcome back to our channel. Gulf దేశాల్లో నన్ను అడిగితే హిందువులు, ముస్లింలు, ఇతర మతాల వారు అందరూ కలిసి అయితే పనిచేసుకుంటారు.
ఉంటారు.
కొన్నిసార్లు కొన్ని అపార్థాలు అయితే చేసుకుంటా అంటారు మామూలు ఇవి రాజకీయాల పరంగా కానీ ఈ విధంగా కానీ. ఇంకా చాలా మంది కువైటీలు కూడా కొంతమంది చూస్తారు, కొంతమంది చూడరు మతాల పరంగా అయితే. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే వీసా ఇచ్చేటప్పుడు అడుగుతాడు, నాకు ముస్లిం డ్రైవరే కావాలి అని అడుగుతాడు. హిందూ డ్రైవర్ అయితే ముఖం మీదనే వద్దని చెప్పేస్తాడు. అందరూ అలా అనరు, కొంతమంది 100కి 50% అని అలా అంటారు. అయితే ఇది ఒక ఇస్లాం దేశం కావడం వల్ల అక్కడ చట్టాలు కూడా ఎక్కువగా ఇస్లాం ఆధారంగానే ఉంటాయి. kuwait లో జనాభా వివరాలు వచ్చేసి 2024 నాటికి అంచనా సుమారుగా 45 లక్షల మంది అయితే ఉన్నారు kuwait.
లో
వాళ్ళు వచ్చేసి 13 లక్షల నుంచి 14 లక్షల వరకు అయితే ఉన్నారు. బయట దేశం నుంచి వచ్చిన వాళ్ళైతే 31 లక్షల నుంచి 32 లక్షల వరకు అయితే ఉన్నారు.
బయట మన
ఇండియా వాళ్ళు వచ్చేసి 10 లక్షల మంది అయితే ఉన్నారు. నాకు తెలిసి కొంతమంది అయితే చూస్తారు, కొంతమంది అయితే చూడరు ఈ kuwait లో కులమత భేదాలు.
మీరేమనుకుంటారు? కామెంట్ రాయండి.